హలో బడీస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఒకవైపు సంతోషం, ఇంకోవైపు కొంచెం సాడ్గా కూడా ఉన్నాను. ఎందుకు ఏంటి అన్నది చెప్తా. ఇంత మంచి వీడియో మీతో షేర్ చేసుకోవటానికి రెడీ అయినప్పుడు ఆ కొంచెం సాడ్ ఎందుకుంది అన్నది చెప్పాలనే కదా నా ఈ ప్రయాస, ఆశ అన్నది. సరే, ఇంతకీ ఇక్కడ ఎన్ని చీరలు కనిపిస్తున్నాయి? 4 చీరలు కనిపిస్తున్నాయి. నాలుగిట్లో 2 వర్క్ చీరలు, 2 పట్టు చీరలు. ఈ పట్టు చీరలో ఒక చీర, వర్క్ చీరలో ఒక చీర, అంటే ఈ 2 ఆ 2 మొత్తం 4 చీరల్లో 2 అత్తవి, 2 కోడళ్ళవి. ఇప్పుడు అర్థమైందా? అత్త కోడళ్ళ చీరల్ని నేను శారీ prepleating చేయడానికి రెడీ అవుతున్నాను. మరి పెళ్లిళ్ళ సీజన్ మొదలైంది. ఈ సీజన్లో మరి ముందుగానే రెడీ చేయించుకొని ఈ చీరల్ని రెడీగా అట్టి పెట్టుకొని ఎప్పుడు పెళ్ళిళ్ళు వస్తే అప్పుడు ఫంక్షన్లు వస్తే కట్టుకోవడానికి వీలుగా ఒక కాస్ట్లీ పట్టు చీర, అలానే ఒక డిజైనర్ వేర్ వర్క్ శారీ, ఈ 2 రెడీగా ఇచ్చేసారు. మరి ఈ చీరల్ని నేను ఇప్పుడు ప్లీటింగ్ చేయడానికి రెడీ అవుతూ ఆ 2 చీరల్ని పక్కన పెట్టి ఏ 2 చీరల్ని నేను ఇప్పుడు చేస్తున్నాను అంటే అత్త చీర, కోడల చీర. అంటే అర్థమైందా? 2 వర్క్ చీరల్ని ముందుగా prepleating చేయడానికి రెడీ అయ్యాను. సాడ్ ఎందుకు ఇందుట్లో, హ్యాపీ ఎందుకు ఇందుట్లో అన్న డౌట్ వచ్చింది, ఇప్పటికే రావాలండి. మరి మన ఆలోచనే ఏంటబ్బా అని క్యూరియాసిటీ ఒకటి ఉంది చూసారు, అది ఉంటేనే మనం నిరంతరం ఒక వర్క్ చేయటానికి ఇంట్రెస్ట్ చూపించాం. అలా కాకుండా ఆ ఏదో చేసుకున్నాం ఏదో అన్న అనీజీగా, అసంతృప్తిగా, అదే ఎలా చెప్పాలి అబ్బా నాకు రాలేదు కానీ, అంటే మనం చెయ్యాలన్న ఒక పనిని ఉత్సాహంగా ఉల్లాసంగా చేసామనుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మన వర్క్ని మనం చేసుకుంటాం. సరే, నేనైతే ఇప్పుడు ఈ చీరల్ని 2 వర్క్ చీరల్ని రెండింటిని చక్కగా prepleating చేయడానికి రెడీ అవుతున్నాను. ముందుగా ఒక చీరను తీసుకున్నాను, చక్కగా కొలతలు మొదలు పెట్టాను. తెలిసిందే కదండి, మూడు పిన్నిస్ల కథ అని ఎప్పుడు చెప్తూ ఉంటానే. ఆ 3 పిన్నిస్లు ఏంటి అన్నది, కట్టు చెంగు దగ్గర ఒక పిన్నీసు, మిడిల్లో ఒక పిన్నీసు, అలానే షోల్డర్ దగ్గర ఒక పిన్నీసు కొలత ప్రకారం. ఎప్పుడైనా నేను కట్టుజంగు దగ్గర నుంచి మనం కొలత తీసుకున్నాం అనుకోండి, ఆ చివరి నెంబర్ నుంచి అంటే ఎంతున్నది నడుము కొలత అన్నది 40, 50, 60 ఉంటుంది కదా, ఆ ప్రకారం వస్తా. అదే షోల్డర్ దగ్గర నుంచి మనం కొలుసుకున్నాం అనుకోండి, 1వ నెంబర్ నుంచి పెట్టుకుంటా వెళ్ళిపోతాం. అదే కట్టు చెంగు దగ్గర నుంచి కొలత అనుకోండి, ఆ చివర ఎన్నో నెంబర్ 40వ నెంబరు 50వ నెంబర్ ఉంటే అక్కడి నుంచి ఇటు మిడిల్లోకి వచ్చేస్తా. మరి మిడిల్లో పిన్నీసు పెట్టడానికి వాళ్ళ నడుము మెజర్మెంట్స్ ఉంటుంది చూసారా, ఎంత ఉంటే అంత, దాని ప్రకారం ఎలా పెట్టాలి ఏంటి అన్నది నేను ఇప్పటికి చాలాసార్లు చెప్పాను. మీకు ఎవరికైనా మిడిల్లో పిన్నీస్ కావాలి అనుకుంటే రికార్డెడ్ వీడియో ఇస్తున్నానండి అని చెప్పి. సరే, ఈ స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్కి కాల్ చేసి ఓన్లీ వాట్సాప్ కాల్ చేస్తే మీకు చక్కగా రికార్డెడ్ వీడియో ఇస్తాను.
అలానే 3 పిన్నీసులు పెట్టేసేసుకున్నాను. అందులో వర్క్ చూసారా, వర్క్ ఎంత బాగుంది అంటే ఈ వర్క్ చీర. అలానే జార్జెట్ శారీ చక్కగా ప్లీట్స్ పెట్టడానికి ఈజీగా ఉంది, మడత వేయటానికి ఈజీగా ఉంది. కానీ ఇందాక చెప్పాను చూసా ఒక్కటే సాడ్ అని, ఆ సాడ్ ఏంటి అన్న చెప్తా. చక్కగా ఈ చీరని ఐరన్ అయితే చేయలేదు ఇప్పుడైతే ఐరన్ చేయకుండానే కుచ్చిళ్ళకి పిన్నిసులు పెట్టాను, షోల్డర్కి పిన్నిసులు పెట్టాను. మధ్య మధ్యలో మళ్ళీ కుచ్చిళ్ళ దగ్గర స్టార్టింగ్ పెట్టుకుంటున్నాం, ఆ తర్వాత చివరి దాకా పెట్టేసేయాలి కదా, ఆ చివరి దాకా అక్కడొక పిన్నిస్ అక్కడొక పిన్నిస్ ఇదిగో ఇలా సెట్ చేస్తూ చివరి దాకా, అంటే ఈ కుచ్చులు ఫాల్ కుట్టారు చూసారా, అక్కడ కూడా ఎన్ని కుచ్చులు పెట్టాను చూసారా, లెక్కేసా? నేనైతే లెక్కేయలేదండి, లెక్క వెయ్యను, ఎందుకంటే టైం సరిపోదు. లెక్కల వేసుకుంటూ కూర్చున్నాం అనుకోండి టైం సరిపోదు కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఇంకో చీర చేయాలి, అమ్మ మళ్ళీ ఇంకా 2 పట్టు చీరలు చేయాలి, ఇవన్నీ గుర్తున్నాయి కాబట్టి అందుకని చేయకుండా ఇదిగో ఇలా పిన్నిసులు సెట్ చేసుకున్నాను, షోల్డర్ పిన్నిసులు పెట్టేసుకున్నాను. చూడండి ఎంత బాగుంది ఈ శారీ కదా, కలర్ కాంబినేషన్ బాగుంది, ఆ వర్క్ హెవీ వర్క్ బాగుంది కదా. ఇప్పుడు ఈ చీరని పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ వర్క్ శారీ మొదలు పెడుతున్నాను. ఇప్పుడు చూస్తున్న ఈ శారీ అయితే అత్తగారి శారీ, ఈ వైలెట్ కలర్ శారీ కోడలి శారీ. సరే, ఈ శారీ డిజైనర్ వేర్ పీసు, అలానే క్లాత్ బాగుంది, కలర్ బాగుంది, అబ్బాబా ఎంత బాగుందో అని అనిపించింది. సరే, ఇప్పుడు మళ్ళీ మొదటి నుంచి మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానే, నడుము కొలత ఎంత ఉంటే అంత, 58 60 అలా ఉందనుకోండి. నేను ఆ 58 నుంచి నెంబర్ అలా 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 ముందుకు ఒకటో నెంబర్ దగ్గరకు వచ్చేసి పిన్నిస్ పెట్టేసేసుకున్నా, అంతే అయిపోయింది. వర్క్ చీరలు కూడా ఐరన్ చెయ్యొచ్చా అంటే చెయ్యొచ్చండి, ఆ శారీని వర్క్ని బట్టి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శారీ అయితే కొంచెం మనం కట్టుకున్నాం అనుకోండి, ఐరన్ చేయకుండా కట్టుకున్నాం అనుకోండి, వెనకటి రోజుల్లో అంటే ఎలా కట్టామో ఎలా చేస్తామో తెలియదు. ఇప్పుడు మనకు ఒక అవకాశం వచ్చింది కదా, ఈ చక్కగా ఐరన్ చేసి కట్టుకుంటే బుట్ట బొమ్మలాగా అందంగా ఉంటాం. ఐరన్ చేయకుండా కట్టుకుంటే బుట్ట బొమ్మలానే ఉంటాం, కాకపోతే చూడటానికి ఇంకా డ్రమ్ములాగా ఉంటాం. అది నేను చెప్పిన బుట్ట బొమ్మ. సరే, మళ్ళీ షోల్డర్ దగ్గర పిన్నీస్ పెట్టాను, గమనించారా? మిడిల్లో ఒక పిన్నీస్ పెట్టేశాను, రెడీ అయిపోయింది. పిన్నీస్ల కథ అయిపోయింది. ఇప్పుడైతే ఐరన్ చేయడానికి రెడీ అవుతున్నాను. కుర్చీల దగ్గర ఒక పిన్నీస్ ముందుగానే సెట్ చేసుకున్నాను కదా, చివరి దాకా లైన్గా ఇదిగో ఇట్లా ఎట్లా లైన్గా సెట్ చేస్తున్నానని చూస్తున్నారా? చివరి దాకా అలా లైన్గా శారీ కుచ్చుల్ని అలా సరి చేసుకుంటూ సరి చేసుకుంటూ మధ్య మధ్యలో పిన్నీసులు పెట్టుకుంటూ ఆ తర్వాత ఐరన్ చేయటానికి 3 4 5 6 7 7 కుచ్చిళ్ళే పెట్టాను. ఎందుకంటే ఇంకా చిన్న చిన్నవి పెట్టామనుకోండి, కొంచెం ఈ శారీ ట్రాన్స్పరెంట్గా ఉంది కదా, చూడటానికి బాగోదు. అందుకని కొంచెం వెడల్పుగా పెద్ద పెద్ద కుచ్చిళ్ళే పెట్టాను. ఆ తర్వాత ఐరన్ చేయటానికి రెడీ అవుతున్నాను.
ఈ చీరలన్నీ అదేనండి, ఈ 2 వర్క్ చీరలు ముందు చేసేసాను అనుకోండి, ఆ తర్వాత పట్టు చీరలు అవి ఎంతసేపు అండి, ఈజీ. ఈ వర్క్ శారీస్ ముందుగా జాగ్రత్తగా చేసామనుకోండి, నాకు ఈ సెక్షన్ ఈ పని అయిపోతుంది. అలానే ఇంకొకటి ఏంటి అంటే, నేను ఈ రెండే మీతో ఎందుకు షేర్ చేసుకున్నాను అంటే, రెండేనండి, 4 చీరలను ఒకేసారి షేర్ చేయట్లేదు. ఈ 2 చీరలను వర్క్ చీరలను కూడా మనం prepleating చేయొచ్చా అని ఎప్పుడో మన వాళ్ళు అడిగారు. అదిగో ఇన్ని రోజులకి ఇన్ని రోజుల తర్వాత ఇదిగో నాకు ఈ అవకాశం కుదిరింది. ఈ అత్తాకోడళ్ళ చీరలతో prepleating చేస్తూ ఈ వర్క్ చీరలను కూడా ఇలా చెయ్యొచ్చు అని చెప్పి చూయించి చెప్పటం కోసమే ఈ ఇన్ని రోజులు వర్క్ శారీస్ రాకుండానే నేను మీకు వాయిస్ ఇచ్చాను అనుకోండి, ఓకే చేసుకోవచ్చా అన్న అభిప్రాయం ఉంటుంది. కానీ వీడియో చేస్తూ మీకు వాయిస్ ఇచ్చి నేను చక్కగా మీకు చెప్పాను అనుకోండి, మీకు కూడా ఓ కంటి ముందు వర్క్ శారీస్ని కూడా ఐరన్ చేయొచ్చు, prepleating చేసుకోవచ్చు అన్న ఒక ఆలోచన కంటి ముందు కనిపించింది అనుకోండి, ఇంకా హ్యాపీయే కదా, చక్కగా హాయిగా prepleating చేసుకుంటారు కదా. చక్కగా నేనైతే ఇదిగో ఇలా రెండు వైపులా అంటే ఏంటబ్బా కుచ్చిళ్ళకి ఐరన్ చేశాను, అలానే షోల్డర్ ప్లీట్స్కి ఐరన్ చేసేస్తున్నాను. ఆ తర్వాత ఇదిగో ఇప్పుడు బాక్స్ ఫోల్డింగ్ చేస్తున్నాను. చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో శారీ, కానీ కట్టుకుంటే చాలా అందంగా బాగుందండి శారీ. అంటే ఈ శారీ కట్టే విధానంగా కట్టుకున్నాం అనుకోండి, దానికి తగ్గట్టుగా లోపల లంగా ఈ మెటీరియల్కి తగ్గట్టుగానే షైనింగ్ మెటీరియల్ ఉన్నాయి కదండి ఇప్పుడు వస్తున్నాయి కదా, అవి తీసుకుంటే బాగుంటది. అలా కాకుండా కాటన్, పాప్లెన్ ఏ పేర్లు ఉన్నాయి చూసారా, ఆ మెటీరియల్ కనుక తీసుకొని ఈ లోపల లంగా కనుక వేస్తే చూడటానికి కొంచెం కొంచెం కదండి అసలు బాగోదు. అందుకని కొంచెం మెరుపులున్న మ్యాచింగ్ ఉన్న లోపల లంగానే తీసుకొని పెట్టి కొట్టి చక్కగా వేసుకొని ఈ శారీ కనుక కట్టుకుంటే బాబా ఎంత బాగుంటుందో కదా అని ఊహించుకుంటూ నేను ఈ శారీని చక్కగా బాక్స్ ఫోల్డింగ్ కంప్లీట్ చేసేసాను. మరి ఇంకా మీరు ఎందుకబ్బా సాడ్ అని ఇందాక ఎప్పుడో అన్నారు కదా అన్న ఆలోచన మీకు గుర్తొచ్చిందా? ఏంటి ఇప్పుడు దాకా బాగానే చెప్పింది, ఇంకా ఎందుకు ఎక్కడ బాధపడింది ఈ మేడం అని చెప్పి ఫీల్ అవుతున్నారా? ఇప్పుడు చెప్తానండి. చక్కగా బాక్స్ ఫోల్డింగ్ చేశాను, చక్కగా ఈ శారీని పక్కన పెట్టేశాను. ఇందాక ఎప్పుడో కుచ్చిళ్ళకి షోల్డర్ ప్లీట్స్కి పిన్నిస్లు పెట్టేసుకున్నాను చూసారా. ఇప్పుడండి నా ఫోన్లో మెమరీ అయిపోయింది, ముందే చెప్పేస్తున్నాను, మెమరీ అయిపోయిన తర్వాత ఇంకేం చెప్తాను, అందుకని అంటే వీడియో మధ్యలో ఉండగానే చెప్పేస్తున్నాను. చక్కగా కుచ్చిళ్ళకి షోల్డర్ ప్లీట్స్కి ఐరన్ చేస్తూ ఉండంగా మెమరీ అయిపోయిందన్న విషయం అర్థమైపోయింది. ఇంకా అంతే, చేసే పని ఆపేసేసాను. ఆ తర్వాత మళ్ళీ ఫోన్లో వీడియోస్ కొన్ని క్లియర్ చేసుకుంటేనే కదా నెక్స్ట్ ఈ మిగతా భాగం కంప్లీట్ చేసేది. ఆ తర్వాత ఇంకొక 2 చీరలని ఇవన్నీ చేయాలంటే నేనేం చేయాలి మరి? అంతే, చేస్తున్న పని ఆపేసాను, ఫోన్ని క్లియర్ చేసేసుకోవడానికి ప్రిపేర్ అయ్యాను. ఒక పావు గంట 20 నిమిషాలు వేస్ట్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఇదిగో ఇలా ఐరన్ చేయడానికి రెడీ అయ్యాను. కట్ వర్క్ శారీ గమనించారా? ఆ బోర్డర్ మొత్తం అలా కట్ వర్క్ వచ్చేసి వర్క్ శారీ గమనించారు కదా మీరు? ఇప్పుడు కూడా పొరపాటు చేశానండి. లోపల టెన్షన్. ఎందుకంటే ఈ చేస్తున్న ఈ కొంచెం వీడియో కూడా నాకు క్లారిటీ వస్తుందా లేదా అన్న ఒక అనీజీ ఉన్నది. గమనించారా? అందుకే నేను చెప్పింది. ఇప్పుడు కూడా కొంచెం కన్‌ఫ్యూజ్డ్‌గా ఉండి వీడియో మళ్ళీ తీయటంలో కూడా కొంచెం పొరపాటు చేశాను. తర్వాత గమనించుకొని జాగ్రత్తగా కావాల్సినంత వీడియో తీయటానికి రెడీ అయ్యాను. అలానే ఈ వీడియో అప్‌లోడ్ చేసిన తర్వాతే ఆ మిగతా 2 చీరలున్నాయి చూసారా? అత్త చీర, కోడల చీర, పట్టు చీరలున్నాయి చూసారా? ఆ చీరలు చేయటానికి రెడీ అవుతాను. ఈ 2 చీరలు ఇప్పుడు వీడియో తీయటమైంది, ఎడిట్ చేయటమైంది. అదిగో ఇలా మీతో షేర్ చేసుకోవటానికి కూడా రెడీ అయిపోయాను. మరి నేను అప్‌లోడ్ చేసిన ఈ చీరల prepleating మీకు ఎలా ఉన్నాయి? నచ్చుతున్నాయా? నచ్చుతున్నాయా అనే అనుకుంటున్నానండి. ఆల్రెడీ ఈ శారీ prepleating చేయబడును, నేర్పించబడును అని చెప్పి కొన్ని వీడియోస్‌లో అయితే ఇప్పటికే బోలెడన్ని వీడియోస్‌లో మీతో షేర్ చేసుకున్నాను. అలానే ఎవరికైనా ఆఫ్‌లైన్, ఆన్‌లైన్‌లో నేర్పిస్తున్నాను. అలానే ఇప్పుడు మళ్ళీ పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయింది. దసరా నవరాత్రులు అలానే పెళ్ళిళ్ళ సీజన్ 2 నాకు చక్కగానే దాన్నేమంటారు సీజన్ స్టార్ట్ అయిందని అంటారు చూసారా? అలా స్టార్ట్ అయింది. ఈ చీరని ఇలా ప్లీటింగ్ చేయటం, అలా బాక్స్ ఫోల్డింగ్ చేయటానికి రెడీ అవుతూ చక్కగా బాక్స్ ఫోల్డింగ్ చేసి తర్వాత కవర్‌లో సర్ది ఎవరి చీరలు వాళ్ళకి ఇచ్చేసేయటానికి రెడీ అవుతూ తెలిసిందే కదండీ! చెప్పాను కదా మీకు. 2 పట్టు చీరలు, 2 వర్క్ చీరలు. వర్క్ చీరలు కూడా ఇంత ఈజీగా చేయొచ్చు అని చెప్పటం కోసమే ఇదిగో ఇన్ని రోజులు ఎప్పుడో మన వ్యూవర్ అడిగారు వర్క్ శారీస్ కూడా ఐరన్ చేసుకోవచ్చా అనని. వాళ్ళు అడిగిన క్వెషన్‌కి నా ఈ ఆన్సర్ ఇన్ని రోజుల తర్వాత లైవ్‌గా అంటే వీడియో చేసి ఇదిగో ఇలా మీతో షేర్ చేసుకోగలగటానికి నాకు మంచి సదవకాశంగా వీళ్ళు ఈ శారీస్, వర్క్ శారీస్ నాకివ్వటం నేను మీతో షేర్ చేసుకున్నా. హ్యాపీ అనిపించింది కదా! ఇంతకి నేను చేసిన ఈ వీడియోస్ మీకు నచ్చుతున్నాయా అని అనుకుంటున్నాను. మరి ఇంకెందుకండి ఆలస్యం? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దే. మిగతా 2 చీరలను కూడా ఐరన్ చేయటానికి ప్రిపేర్ అవుతూ ఇదిగో ఇలా చీరలతో ఆడేసేసుకున్నానే. ఇదిగోండి ఈ 2 చీరలే పట్టు చీరలు. అత్త చీర, కోడల చీర. మళ్ళీ కొత్త వీడియోతో.